క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించండి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో ప్రభు చెప్పిన మాట ప్రియులారా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే మనకు రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి పరలోక మార్గము, రెండు నిత్య నరకము. ప్రియులారా, పరలోకము చేరాలంటే యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ప్రియులారా, ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తే నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు అందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ప్రియులారా, ప్రభుని విడిచిపెట్టిన వారు నిత్య నరకాగ్నిలో పడవ పడవేయబడతారని ఇదిగో వాక్యం సెలవిస్తా ఉంది. మా మాటలు కాదు ప్రియులారా. మనం ఏం చేయాలంటే ప్రియులారా, ప్రభు మార్గంలో నడవాలి. అందుకే బైబిల్ చెబుతూ ఉన్నది, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవమని చెబుతా ఉన్నది. ఎవరైతే ప్రభువును నమ్ముకుంటారో వారికి నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు ప్రియులారా, ఆ పరలోక పట్టణముల వారసులుగా చేసే దేవుడు ప్రియులారా. మరి గ్రామానికి రావాలంటే అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి ప్రియులారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, నేనే సత్యము. సత్యం అంటే ఆయన సత్యమైన దేవుడు, మాట తప్పని వాడు ప్రియులారా. వాగ్దానము చేసి నెరవేర్చే దేవుడు. అబ్రహానికి వాగ్దానము చేస్తాడు ప్రియులారా, తరతరాలు ఆశీర్వాదం పొందుకున్నాడు ప్రియులారా. అందుకే సత్యమైన వాక్యాన్ని నమ్మండి అని వాక్యం సెలవిస్తా ఉంది. నేనే సత్యం, నేనే మార్గం అంటున్నాడు ప్రియులారా. ఈ గ్రామానికి రావడానికి అనేక గ్రామాలు ఉండి ఉండవచ్చు, కానీ పరలోకము చేరాలంటే ప్రియులారా యేసు క్రీస్తు ప్రభు వారు ఒక్కరే మార్గము. ఆయన నమ్ముకున్నట్లయితే పరలోక రాజ్యానికి వారసులుగా వారసురాలుగా మీరు అందరూ చేర్చబడతారని ప్రతి ఒక్కరూ గమనించి ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. మూడోదిగా చూస్తే నేనే జీవం అంటున్నాడు ప్రియులారా. ఈ లోకంలో మనము ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ప్రియులారా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఆయన జీవమై ఉన్నాడు. నేలమన్ను తీసి నరుగా చేసి మరి ప్రభు ప్రియులారా మానవునికి జీవం పోసినటువంటి వాడు. మరి మీకు జీవం కావాలంటే, నిత్య జీవంతో ఉండాలంటే ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. అందుకే అంటున్నాడు ప్రియులారా, దేవుడిచ్చినటువంటి ఆయుస్సు నీకు డెబ్బై సంవత్సరాల, ఎనభై సంవత్సరాల, తొంభై సంవత్సరాల, నీవు ఆయుస్సును పొడిగించుకోవాలంటే ప్రభువుని మరి ప్రార్థించాలి, ప్రభు సన్నిధికి వెళ్ళాలి, ప్రభు మార్గంలో నడవాలి. అప్పుడే నీవు ఆ పరలోక రాజ్యానికి జీవంతో మీరు వెళతారని జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే సమాధి చేయబడిన తర్వాత నిత్య రాజ్యానికి వారసులుగా ఆయన తీసుకెళ్ళబోతూ ఉన్నాడు ప్రియులారా. ఆయన రెండో రాకడ కోసం మనం అందరూ ఎదురు చూస్తా ఉన్నాం. దయచేసి యేసును పరిశుద్ధ రక్షకునిగా అంగీకరించి క్రీస్తుని నమ్మి బాప్తిసం పొందినట్లయితే, ఎవరైతే నమ్ముతారో నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వాడు శిక్ష అనుభవించి ఆ నిత్య నరకాగ్నిలో పడవేయబడతారని ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ ప్రాంత ప్రజలందరి కొరకు కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మీరు ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా ప్రార్థన చేయండి. పరిశుద్ధమైన ప్రభువా, నీకే వందనాలు ప్రభు. ఇదిగో మా బిడ్డలు పత్రికలు తీసుకొస్తున్న బిడ్డలు దీవించు ప్రభువా. వారి గృహాల్లో మీరుండండి. వారి గృహాల్లో ఏ అవసరతలు, ఏ అక్కర్లు ఉన్నాయో ప్రతి గృహాన్ని ఇదిగో ప్రభా దీవించండి. ఎంతో కష్టపడే బిడ్డలు ప్రభా, ఈ ప్రాంత వాసులందరూ ఉదయం అనక, సాయంత్రం అనక, రాత్రి అనక కష్టపడే బిడ్డలకి చక్కని ఆరోగ్యం, శక్తి, బలము దయచేయి. వారి బిడ్డలు దీవించండి, వారి యజమానులు దీవించండి, వారి పాడి పంటలు దీవించి ఆశీర్వదించి నీ కృపలో బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.